BH fast news కి స్వాగతం. సదాశివపేట ప్రజలకు ఇళ్ల స్థలాలు ఇవ్వడం కంటే మించిన సంతోషం నాకు లేదు, జగ్గారెడ్డి. పదేళ్లుగా ఈ రోజు కోసమే నేను ఎదురు చూస్తున్నాను, సదాశివపేటలో ఇంటి జాగా లేని వారందరికీ ఇళ్ల స్థలాలు అందించే బాధ్యత నాది, జగ్గారెడ్డిగా నేను మాట ఇస్తున్నాను. సిద్ధాపూర్లో ఇందిరమ్మ ఇళ్ల స్థలాల పరిశీలించి, ఇంటి స్థలం లేని పేదలతో సమావేశమైన జగ్గారెడ్డి, నిర్మల, 2013లో ఉమ్మడి రాష్ట్రంలో, కిరణ్ కుమార్ రెడ్డి హయాంలో సదాశివపేట పట్టణంలో, ఇళ్ల స్థలాలు లేకుండా కిరాయి ఇళ్లలో ఉన్న పేదలకు, 182 ఎకరాలలో ఇళ్ల స్థలాలు ఇచ్చాం, రైతుల నుండి 3 లక్షలకు ఎకరా చొప్పున కొని భూమి ఇచ్చిన, 222 మంది రైతులకు సైతం ఇళ్ల స్థలాలు ఇచ్చినం, సదాశివపేట పట్టణ వాసులతో పాటు, ఒక్కొక్కరికి 80 గజాల చొప్పున 5300 మందికి పట్టలిచ్చిన, 2014లో కేసీఆర్ ముఖ్యమంత్రి అయ్యాడు, సంగారెడ్డిలో టీఆర్ఎస్ను గెలిపించారు.
ఈ నెల రెండేళ్ళ నుంచి నేను కలెక్టర్ గారితో అందరితో మాట్లాడుతున్నా. ఈ మీ సర్టిఫికెట్లు ఉన్నాయి కదా, చూపెట్టారు, ఇది కెమెరాలు కూడా తీసారు. ఇప్పుడు ఈ సర్టిఫికెట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చూస్తారు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు ఆయన చూస్తాడు, మన జిల్లా మినిస్టర్ దామోదర్ రాజనరసింహ గారు చూస్తారు, మన జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ వివేక్ గారు కూడా చూస్తారు. ఈ వీడియోస్ అన్ని పోతాయి. ఇప్పుడు జిల్లా కలెక్టర్ గారు అధికారులందరూ కూడా చూస్తారు ఇది. అయితే నేను మొన్న కలెక్టర్ గారి దగ్గర కూర్చున్నప్పుడు మరి భూమి ఏంది అని అంటే కలెక్టర్ గారి ముందు అధికారులు ఎంఆర్ఓ ఆర్టీఓ ఏం చెప్పారంటే, ఈ 10 సంవత్సరాలు నేను ఎమ్మెల్యేగా అంటే నేను గవర్నమెంట్ లేని టైంలో పర్లే పర్లే సంవత్సరం పిల్లగాడు పాలు తాగాలి కానీ సెల్ ఫోన్ కోసం ఏడుస్తున్నాడు. ఎట్లా తల్లి ఇట్లా చేస్తే ఎట్లనమ్మా పిల్లలు ఎట్లా ఏడాదికే వాడు ఫోన్ ఏడుస్తే ఎట్లా తల్లి ఇదంతా ఎక్కడ పోతున్నది ప్రపంచం అంతా? సరే రైట్ అయిపోయింది ఇక, ఓకే. ఉమ్మడి రాష్ట్రంలో అప్పుడు రాష్ట్రంలో కంబైన్డ్ స్టేట్ ఉమ్మడి రాష్ట్రంలో రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి తర్వాత వారు చనిపోయినాక రోశయ్య గారు అయిన తర్వాత కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా మూడోసారి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉండే. నేను అప్పుడు ఇక్కడ ఆ 2 టర్మ్లు ఎమ్మెల్యేగా ఉన్న సంగారెడ్డి నియోజకవర్గానికి సదాశివపేట కూడా సంగారెడ్డిలోనే ఉన్నది. ఆ రోజు 2012-13లో సదాశివపేట పట్టణంలో ఉన్నటువంటి ఇళ్ల జాగా లేనోళ్ళు కిరాయి ఇళ్లలో ఉంటున్న వాళ్ళ కోసము ఈ సిద్ధాపూర్ అనే గ్రామంలో ఆ రోజు దాదాపు అప్పుడు మన విష్ణు ఉండే ఎన్ని ఎకరాలు 182 ఎకరాల భూమిని ఈ సదాశివపేట పట్టణానికి శివారు పక్కకే ఈ భూమి, ఈ భూమిని రైతులకు ఎకరానికి 3 లక్షలు ఎకరానికి రైతులకు ఇచ్చి ఒక 100 గజాల ప్లాట్ మొత్తం మీద ఒక ప్లాటు ఆ కుటుంబంలో వాళ్ళందరికీ కూడా ఇచ్చినాం. ఎన్ని ప్లాట్ ఇచ్చినాం? 222 మంది రైతులకు ఇళ్ల స్థలాలు కూడా ఇచ్చినాం. అది అయిపోయింది. అయిపోయిన తర్వాత అప్పుడు మీ అందరికీ అంటే సంగారెడ్డి పట్టణంలో కాకుండా చుట్టుపక్కల కొత్త గ్రామాలకు కూడా ఇళ్ల జాగలు ఇదే జాగలో, ఈ మీటింగ్ జాగలో 2013లో రైతులకు డబ్బులు ఇచ్చి వాళ్ళకు ప్లాట్లు ఇచ్చి వాళ్ళకు దగ్గర భూమి కొని మీకు ఇళ్ల జాగల కోసం ఒక్కొక్కరికి 80 గజాల చొప్పున ఇళ్ల స్థలాల సర్టిఫికెట్లు నేను ఇవ్వడం జరిగింది. ఇదే భూమిలో 5300 మందికి ఇచ్చిన. 2014 సంవత్సరంలో ఉమ్మడి రాష్ట్రాల్లో 2 రాష్ట్రాలు అయిపోయినాయి. ఆంధ్రప్రదేశ్ ఒకటైంది, తెలంగాణ రాష్ట్రం ఒకటైంది. 2014లో ఈ రాష్ట్రానికి ప్రజలు కేసీఆర్ గారిని ముఖ్యమంత్రిని చేశారు. సంగారెడ్డి నియోజకవర్గం కూడా అప్పుడు ఇక్కడ 2014లో ఇక్కడ నుంచి అప్పుడు టిఆర్ఎస్ ఎమ్మెల్యేని గెలిపించారు. 2014 నుంచి నేను ఇక ఫీల్డ్లో లేను, ఎమ్మెల్యేగా లేను, అధికారం కాంగ్రెస్ లేదు, అధికారం కాంగ్రెస్ కూడా లేదు. ఈ అధికారం కాంగ్రెస్గా లేదు రాష్ట్రంలో, నేను ఎమ్మెల్యేగా లేను, నాకు పవర్ లేదు, నేనేం చేయలేని పరిస్థితిలో మీకు ఆ రోజు ఇదే భూమిలో రాళ్ళు కూడా వాతిపించిన నేను. మీరు ఎందుకు మీరు ఈ జాగలకు రాలేరు, మీరు కబ్జాల కూర్చోలేరు. నేను ఒకటికి 10 సార్లు చెప్పిన, సర్టిఫికెట్లు ఇస్తున్నా, రాళ్ళ నంబర్లు వేసినా కబ్జాల కూర్చుండే అని పదే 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 చెప్పిన. అయినా మీరు ఆ రోజు ఇక్కడ కబ్జాలకు రాలేదు, ఈ నంబర్లు వేసిందని మీరు వచ్చి గుడిసెలు వేసుకోలేదు, ఇల్లు కట్టుకోలేదు. ఒకటి కొన్ని నెలల తర్వాత సరే అప్పుడున్న అధికారం టిఆర్ఎస్ ఉంది, ఇక్కడ టిఆర్ఎస్ ఎమ్మెల్యే ఉన్నాడు, రాష్ట్రంలో టిఆర్ఎస్ ముఖ్యమంత్రి ఉన్నాడు. సరే దాని తర్వాత ఏమైంది, మీరు ఎవరో కొందరు ఈ జాగా మీదకి వస్తే అప్పుడున్న టిఆర్ఎస్ గవర్నమెంట్ మిమ్మల్ని ఇక్కడ నుంచి పోలీసు వాళ్ళని బట్టి ఎలగొట్టిర్రు. నాకు అప్పుడు ఎవరు చెప్పారు, సిద్ధాపూర్ విష్ణు వచ్చిండు, అరుణ్ వచ్చిండు, అరుణ్ ఉన్నాడు, చిరువల్ అన్న అరుణ్ వచ్చిండు, వీళ్ళందరూ వచ్చిండు, అదే సత్తన్న వచ్చిండు, వీళ్ళందరూ వచ్చిండ్రు.
నేనేమంటున్నానంటే ఆ రోజు నేనన్నా ఇప్పుడు నేను అధికార కాంగ్రెస్ గవర్నమెంట్ లేదు, మరి అక్కడనేమో అప్పుడెవరు మినిస్టర్ ఎవరు హరీష్ రావు ఉండే. మీరు ఇక నాకు పవర్ లేనప్పుడు నాతో అయిన పని నేను చేసి పెట్టాను మీకు. ఇక కబ్జాలో మీరు రాకపోవడం మీ తప్పు ఒకటి. ఇవన్నీ జరిగిపోయినాయి. 10 ఏళ్ళు కాంగ్రెస్ గవర్నమెంట్ లేదు, 10 ఏళ్ళు ఎవరు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంది, వాళ్ళది నడిచింది. నేనేం చేయలేని పరిస్థితిలో నేనున్నా. తర్వాత ఏమైంది, మొన్న ఎలక్షన్స్ అయింది, నేను ఎమ్మెల్యేగా ఓడిపోయినా, రాష్ట్రంలో కాంగ్రెస్ వచ్చింది. మీకు సదాశివపేటలో చాలా ప్రేమ ఎక్కువ, మీ ఊరోళ్ళు అంటే మీకు, మీ ఊరోళ్ళ మీద మీకు ప్రేమ ఎక్కువ. ఇక మీ ప్రేమ ఎట్లుందంటే రంగనో లఫంగనో కొడుకు ఎవరైతే ఏముంది, ఇప్పుడు ఎట్లుంటదంటే తల్లికి వాడు తాగుబోతైనా లంగైనా లఫంగైనా కొడుకు తల్లి కొడుకు ముద్దుగా అనిపిస్తాడు. మీ ఊరోడు మీకు ముద్దు అనిపించే అదేందో నాకు అర్థం కాదు మీకు. సరే అది మీ కొడుకు మీ ఇష్టం, ఓకే, అంటే మీ ఊరోడు మీ కొడుకు మీ ఇష్టం, అదిగా నాకు సంబంధం లేదు. సరే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, నేను ఎమ్మెల్యే లేకపోయినా ఈ ఎమ్మెల్యేలు నాకు పోయింది, దాని మీద మూడు పోయింది, దాని మీద మజా పోయింది, దాని మీద ఇంట్రెస్ట్ పోయింది. ఇక దాని మీద నాకు పెద్దగా ఇంట్రెస్ట్ లేదు. ఇక నేను అందుకే మొన్న కూడా చెప్పిన, మొన్న దసరాకి చెప్పిన, అందుకే ఇక నాతో కాదా ఈ నిలబడు, ఈ ఓట్లు అడుగుడు, ఇళ్ళకి వచ్చి తిరుగుడు, ఈ అమ్మాయి అంత హెడ్డేక్ నాతో కాదు, ప్రశాంతంగా ఉండాలనుకుంటున్నా. రాజకీయాలలో ఉంటా కానీ పోటీ చేయాలని ఇంట్రెస్ట్ పోయింది. నేను నిర్మలకు అడిగిన, నువ్వేమైనా ఉంటే అంటే చెప్పు, నేను పెడతా, లేదంటే నీకు నేను పెడతా అని చెప్పిన. నీకు అర్థమైంది కదా, నీకు ఓపుకుంటే నువ్వు ఉండు, నాకైతే ఈ ఓట్లు అడుగుడు తిరుగుడు, ఈ గల్లీలు తిరుగుడు, ఓట్లు అడుగుడు, అమ్మ నన్ను ఈ అన్ని నాతో కాదు, ఇదంతా ఈ ఆడబెట్టుకోవాలి ఇదంతా. ఇక నేను రాజకీయాలు చేస్తా కానీ రాష్ట్రం పనులు వస్తే చేసి పెడతా మీకు, కానీ ఈ పంచాయతీ నేను ఆడ పెట్టుకుంటా, ఓట్ల పంచాయతీ మీ చుట్టూ తిరుగుడు ఇదంతా కదా. కాబట్టి ఈమె కోరుకుంటే ఈమె ఉంటుంది, లేకపోతే ఆమె ఇష్టం. తర్వాత ఇది అయిపోయింది. ఇక నేను ఒకరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో మాట్లాడినా. ఎప్పుడు ఏడాది సీఎం అయిన తర్వాత కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో నేను మాట్లాడిన ఒకరోజు, ఇట్లా ఇష్యూ ఉన్నది అంటే టైం వచ్చినప్పుడు చేద్దాంలే అన్న అని ఆయన కూడా సీఎం కూడా అన్నాడు. తర్వాత పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి రెవెన్యూ మినిస్టర్ కూడా మాట్లాడినా. తర్వాత కలెక్టర్లతో కూడా పోయిన కలెక్టర్తో, ఇప్పుడున్న కలెక్టర్తో మొన్న కూడా మాట్లాడినా, ఇప్పుడున్న కలెక్టర్ గారితో కూడా మాట్లాడినా, జాయింట్ కలెక్టర్ అధికారులతో మాట్లాడినా.
180 ఎకరాల్లో నేను 5000 చిల్లర మందికి ఈడ ఇళ్ల పట్టా సర్టిఫికెట్లు ఇచ్చిన భూమి ఉంది. అంటే ఆమె కలెక్టర్ గారు మొన్న ఏం చేసిందంటే ఎంఆర్ఓని, ఆర్డీఓని, జాయింట్ కలెక్టర్లు అందరిని కూర్చొని పెట్టింది. నేను, నిర్మల, సత్తాన, సుభాష్ ఉన్నాడు, రామరెడ్డి ఉన్నాడు, ఆంజనేయులు ఉన్నాడు, చిరు ఉన్నాడు, మీ గౌడ్ సాబ్ ఉన్నాడు. ఇప్పుడే మీ గౌడ్ సాబ్ కన్నా, శ్రీనివాస్ గౌడ్ సాబ్ కన్నా, ఏం గౌడ్ సాబ్ మీ ఊరు మీకు చేసుకోకపోతే ఎట్లా అంటే ఆయన సపోర్ట్ చేయలేడు, వాసిబాయ్ సపోర్ట్ చేయలేడు, రావుబాయ్, సవుబాయ్, చోటుబాయ్ వీళ్ళంతా ఉన్నారు, సాబేర్ గీబాయ్ అంత ఉన్నారు అంతా. ఓకే, సజ్జుబాయ్ అంత ఉన్నారు, రమేష్ ఉన్నాడు, నాగరాజు ఉన్నాడు, శరత్ ఉన్నాడు, వీళ్ళంతా ఉన్నారు అంతా. ఏడు కృష్ణుడు, గొల్లగొల్ల కృష్ణుడు, శేఖర్ రెడ్డి, సారీ శేఖర్, నువ్వు పేరు చేంజ్ చేసుకోవాలి, నీ పేరు ఆయనకి ఇచ్చి ఆయన పేరు నువ్వు తీసుకోవాలి. ఇంత ముందుకురా, నువ్వు ముందుకురా శేఖర్, ఎంఆర్ఎఫ్ శేఖర్ ఉన్నాడు. ఓకే సరే, నేనేమంటున్నా అంటే నేను మొన్న కూర్చున్నా నెల కిందట అట్లా కూర్చున్నా, కలెక్టర్ గారితో కూర్చున్నా, ఓకే కూర్చున్నా, జాయింట్ కలెక్టర్ అందరూ కూర్చున్నారు. నేను ఏమన్నా అంటే ఇప్పుడు ఈ భూమి మీద ఎంఆర్ఓ వచ్చిందా? ఎంఆర్ఓ కమిషనర్ ఉన్నారా? వాళ్ళు ఇక్కడ పిలుచుకోండి please come. MRO and commissioner Shivaji, municipal commissioner Shivaji. చేతులుగా సర్టిఫికెట్లు లేకుండే, సర్టిఫికెట్ దింపు, కెమెరా దింపుండి, సర్టిఫికెట్లు లేకుండే అందరూ అట్లా పట్టుకోండి సర్టిఫికెట్లు, అట్లా రౌండ్గా తిప్పండి, రౌండ్గా తిప్పండి. ఇగో రాజు ఇక్కడ, ఇగో ఇటు సైడ్, ఇక్కడ అటు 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 అటు, ఈ కొన ఇక్కడ, ఈ కొన దగ్గర, ఇక్కడ ముంగట, ఇగో ఈడ బాబు ఇట్లా దింపమ్మా, ఇట్లా దింపు, ఇక నువ్వు ఇట్లా రా, ఇక ఓ పైల్వాన్ నువ్వు జరుగు జర్రా, చేసేపు అట్లా పట్టుకోండి, చేయి గుంజినా సరే అట్లా పట్టుకోండి చేసేపు. మళ్ళీ దింపు అట్లా రౌండ్ గా దింపు, రౌండ్ గా దింపు నాయన, రౌండ్ గా దింపు, అట్లా దింపుకుంటారా కెమెరామెన్, అట్లా లెఫ్ట్ అట్లా దింపుకుంటారా, అట్లనే రా, ఇక్కడ దగ్గర, ఈ కొన దగ్గర మీరు అట్లా జరగకుండా కెమెరా ఇక్కడ, ఇక్కడ రా, ఇక్కడ ఇక్కడ రా. ఓకేనా రాజు, అయిపోయిందా? రైట్.